5 సంవత్సరాలు అంకిరెడ్డిగూడెం సర్పంచ్గా పనిచేసి ఎలాంటి మచ్చ లేకుండా పరిపాలించాం. మమ్మల్ని ఆదరించిన అంకిరెడ్డిగూడెం ప్రజలు అంకిరెడ్డిగూడెం సర్పంచ్గా పోటీ చేస్తున్న బొమ్మన సాయిరాం గౌడ్ని కూడా ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అంకిరెడ్డిగూడెం మాజీ సర్పంచ్ యుద్ధం సుమిత్ర సత్తయ్య గౌడ్ పిలుపునిచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం అంకిరెడ్డిగూడెంలో తమ 5 సంవత్సరాల కాలంలో చేపట్టిన అభివృద్ధి పనుల గురించి మాజీ సర్పంచ్ ముద్దం సుమిత్ర గౌడ్లు విలేకరులకు వివరించారు. ఈ సందర్భంగా ముద్దం సుమిత్ర సత్తయ్య గౌడ్ మాట్లాడుతూ అంకిరెడ్డిగూడెం గ్రామ అఖిలపక్ష నాయకులు అందరూ కలిసి తమను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా 5 సంవత్సరాలు ఎలాంటి అవినీతికి పాల్పడకుండా అంకిరెడ్డిగూడెం గ్రామ అభివృద్ధి ధ్యేయంగా అహర్నిశలు శ్రమించానని చెప్పారు. మండలంలో ఏ గ్రామంలో చేపట్టని అభివృద్ధి పనులు చేపట్టినట్లు చెప్పారు. గల్లీ గల్లీలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, వీధి లైట్లు, నిరంతర మంచినీటి సరఫరా వ్యవస్థతో పాటు అనేక అభివృద్ధి పనులు చేశానని పేర్కొన్నారు. బొమ్మన సాయిరాం గౌడ్ను గెలిపిస్తే అంకిరెడ్డిగూడెం గ్రామం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. యువకుడు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటున్న సాయిరాం గౌడ్ బ్యాటు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ముద్దం సుమిత్ర సత్తయ్య గౌడ్లు పిలుపునిచ్చారు.
నువ్వు పడాలనే పని చేస్తున్నా.
అవునవును.
మీది.
స్వామి.
అన్ని రాళ్ళు దాదాపు.
వీడికి ఆడ దాకా ఉంది. మొత్తం ఎన్ని కోట్ల అభివృద్ధి? డ్రామా.
నమస్కారం.